Hi friends, welcome to full time trader. ఈరోజు చూస్తే మనకి బ్యాంక్ నిఫ్టీ థౌజండ్ పాయింట్స్ అనేది గ్యాప్ అప్ అయితే అయిందండి. Because మన మహారాష్ట్ర ఎలక్షన్స్ మోడీ గారు నెగ్గారు కదా, సో దానికోసమే అనుకుంటా, నేనైతే అదే అనుకుంటున్నాను. బ్యాంక్ నిఫ్టీ అండ్ నిఫ్టీ కూడా మంచి గ్యాప్ అప్తో ఓపెన్ అయింది. ఇలాంటి గ్యాప్ అప్, ఇంత భారీ గ్యాప్ అప్ అయినప్పుడు మనం మార్కెట్ అనేది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేమండి. ఎందుకంటే ఇది ఈ విషయంలో నాకైతే చాలా వరకు అనుభవం ఉంది. Six hundred seven hundred points gap up అయినప్పుడు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ ఉండే ఛాన్స్ ఉంది. బట్ సైడ్ వేస్ ఉన్నా కూడా మనము ఎలా తప్పించుకోవాలి, సైడ్ వే మార్కెట్లో మనము లాస్ లేకుండా ఎలా తప్పించుకోవాలి అనేది మన ఇండికేటర్ అండి, మనం డిజైన్ చేసిన ఇండికేటర్. ఇప్పుడు చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా చూసుకుంటే మనకి ఒక కింద నుంచి రిజెక్షన్ జరిగి ఒక హ్యామర్ లాంటి క్యాండిల్ పడింది. మరి తర్వాత కూడా చూడండి, హై బ్రేక్, సెకండ్ క్యాండిల్ కూడా రిజెక్షన్ జరిగింది. ఇది ప్రైస్ యాక్షన్లో ఒక పార్ట్ అండి, ఓకేనా? ఇది ప్రైస్ యాక్షన్లో ఒక పార్ట్. ఇక్కడ ప్రైస్ యాక్షన్ చేసే వాళ్ళందరూ మ్యాక్సిమం మూడో క్యాండిల్లో మనం ఏమి మూడో క్యాండిల్లో కాల్ పొజిషన్ అయితే తీసేసుకుంటారు. ఎందుకంటే రిజెక్షన్ కింద నుంచి పైకి ఉంది కదా అని చెప్పి తీసేసుకుంటారు. బట్ ఇక్కడ మార్కెట్ చూడండి, మనకి సైడ్ వేసే నడిచింది. ఈ హై కూడా బ్రేక్ అవ్వలేదు చూడండి, ప్రాపర్గా బ్రేక్ అవ్వలేదు. హై బ్రేక్ అయింది, కిందికి వచ్చి క్లోజ్ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ హైకి ఒక క్యాండిల్ పెడతాను చూడండి, ఓకేనా? ఈ క్యాండిల్ లేటెస్ట్ హై ఇదే కాబట్టి దీనికి పెడుతున్నాను చూడండి. ఈ క్యాండిల్ మనకి హై అనేది దాటకుండా, సో దాటకుండా మనకి కిందకే వచ్చింది. సో మన ఇండికేటర్ ముందుగానే ఇక్కడ చూడండి, మన ఇండికేటర్ ఒకవేళ ఈ లైన్ పెట్టుకున్నా కూడా మన ఇండికేటర్ ఇక్కడే చెప్పేసింది, సిగ్నల్ ఇక్కడే సిగ్నల్ ఇచ్చేసింది. సో ఇదంతా మనకి సిగ్నల్ అండి. నేను ఇంకా మార్కెట్ బేరిషే ఉంటాను, లేదంటే సైడ్ వేసే నడుస్తాను, కాల్ సైడ్ అయితే ఉండను అని చెప్పి మన ఇండికేటర్ అయితే కన్ఫర్మేషన్ ఇచ్చేసింది. అంటే కాల్ సైడ్ చూడొద్దు, ఒకవేళ మీరు ముందస్తు ఎంట్రీలు అడ్వాన్స్డ్ ఎంట్రీస్ తీసుకోవాలి అనుకుంటే మీరు సెల్ఫ్ అదే సెల్ సైడే ఉండండి, పుట్ సైడే బేరిష్ సైడే ఉండండి అని చెప్పి మనకి కన్ఫర్మేషన్ అయితే చెప్పేసింది, ఓకేనా? మన ఇండికేటర్ ఇక్కడ గ్రీన్ ఉంది కదా, గ్రీన్ ఉన్నంత మాత్రాన మనం పైకి తీసుకోలేము, ఎందుకంటే మనకి హై అనేది బ్రేక్ కాలేదు. సో ఇక్కడ మనకి నేను చెప్పేది ఏమంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి గ్రీన్ లేవు, క్యాండిల్స్ అనేవి రెడ్లో ఫామ్ అయిపోయినాయి, లై విత్ లైన్ కూడా బేరిష్ టర్న్ ఓవర్ అయిపోయింది. సో ఇక్కడ మనం కాల్ అనే మాట మర్చిపోవాలి, అయితే సైడ్ వేస్ లేదంటే బేరిష్, ఓన్లీ టూ అంతే, ఓన్లీ టూ సైడే మనం అలా ఇచ్చాలి. నేను ఈ ఇవంతా చూసాను, ఇదంతా చూసాను. ఎప్పుడైతే ఈ క్యాండిల్ అయితే మనకి స్ట్రాంగ్గా వచ్చిందో, ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ ఎప్పుడైతే ఓపెన్గా వచ్చిందో అందులో ఈ క్యాండిల్ కూడా మనకి కింగ్ బార్ క్యాండిల్, మన ఇండికేటర్ క్యాండిల్ ఇది కింగ్ బార్ క్యాండిల్ అనమాట. అంటే పైన విక్ ఉండదు, ఓపెన్ ఈక్వల్స్ టు హై ఉంటుంది. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ ఇక్కడ హై ఉంటుంది చూడండి, ఓకేనా? ఈ రెండు ఫిగర్ సేమ్, ఈ రెండు ఫిగరు సేమ్ ఉంటుంది చూడండి. క్యాండిల్ పైన పెడతాను చూడండి, చూసారా, యాభై రెండు వేల నూట యాభై రెండు పాయింట్ ముప్పై ఐదు. ఓకేనా, హై కూడా అంతే. ఎప్పుడైతే ఈ క్యాండిల్ వచ్చిందో ఇక్కడ నేను చాలా లెస్ క్వాంటిటీ, చాలా లెస్ క్వాంటిటీతో ఓన్లీ జస్ట్ స్కాల్పింగ్ అండి, ఈ టూ క్యాండిల్స్ మాత్రమే తీసుకున్నాను. జస్ట్ ఈ టూ క్యాండిల్స్, ఈ క్యాండిల్ వరకు కూడా నేను లేనండి. ఈ క్యాండిల్ క్లోజ్ అయ్యే ఫైవ్ సిక్స్ సెకండ్స్ ముందుగా నేను క్లోజ్ చేసేసాను. ఓన్లీ జస్ట్ టూ క్యాండిల్స్తోనే నేను థర్టీ పాయింట్స్ అయితే తీసుకున్నాను. డే క్లోజ్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇదంతా నేను చూడలేదు, నాకు అనవసరం, ఎందుకంటే మార్కెట్ అయితే ఈరోజు బాగలేదు. బట్ చెప్పాను, మన ఇండికేటర్ ఏ సైడ్ ఉండాలి, మనము ఏ సైడ్ అయితే మనం ఉండాలి అని చెప్పి మన ఇండికేటర్ అయితే మనకి ముందస్తుగానే చెప్తుందండి. మీరు కూడా మన ఇండికేటర్ గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే లెఫ్ట్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, చెప్తాను. ఇది ఫైవ్ మినిట్ టైం ఫ్రేమ్ అండి. ఇంకా స్కాల్పింగ్లో అయితే మనకి ట్వంటీ ట్వంటీ పాయింట్స్ ఒక దగ్గర దగ్గర ఏడు ఎనిమిది ట్రేడ్లు అయితే ఇచ్చింది. బట్ మనమైతే చేయలేదు, ఎందుకంటే ఈరోజు ట్వంటీ పాయింట్స్ మనం తీసుకుంటే రేపు ఫార్టీ ఫిఫ్టీ పాయింట్స్ నేను తీసుకోలేను. సో ఈరోజు అయితే నేను గివప్ ఇచ్చేసాను. కానీ మన మార్కెట్ సైడ్ వేస్ మార్కెట్లో కూడా మన ఇండికేటర్ ఎలా పర్ఫార్మెన్స్ చేసింది అని మీకు చూపిలు కాబట్టి ఈరోజు ఒక స్పెషల్గా నేను వీడియో చేశానండి. ఈరోజు నాకు వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు యాక్చువల్లీ, ఎందుకంటే మార్కెట్ బాగలేదు అనేసి. సో మార్కెట్ బాగున్నప్పుడే తీయాలి, మార్కెట్ బాగలేనప్పుడు తీయకూడదు అనే రూల్ అయితే లేదు. సో మీ నేనైతే మీకోసం చూశాను, మీకు మన ఇండికేటర్ గురించి కూడా చెప్పాలి అనేసి చెప్పాను. సో ఇప్పుడు నిఫ్టీ కూడా చూద్దామండి, నిఫ్టీ కూడా చూద్దాం, నిఫ్టీ కూడా ఏం జరిగిందో చూద్దాం. చూడండి, నిఫ్టీలో కూడా మనకి సేమ్, చూడండి నిఫ్టీలో కూడా మనకి సేమ్ జరిగింది. చూసారా, నిఫ్టీలో కూడా సేమ్ మార్కెట్ మార్నింగ్ మొత్తం సైడ్ వేస్ ఉంది, మార్నింగ్ సైడ్ వేస్ ఉంది. కాకపోతే ఒక చిన్న ఫాల్ట్ జరిగింది ఇక్కడ. ఇక్కడ మార్కెట్ కొంచెం డౌన్ వచ్చి ఇక్కడ ఈ క్యాండిల్ అనేది చూసారా, ఈ క్యాండిల్ ఇచ్చేటప్పటికి ఇక్కడ ఎంట్రీ తీసుకుని ఉంటారు అందరూ, ఇక్కడ ఎంట్రీస్ తీసుకుని ఉంటారు. నేనైతే చెప్పాను గ్రూప్లో కొంచెం ప్రాఫిట్ ఇక్కడ ఈ ఈ స్టేజ్ వరకు వచ్చినప్పటికీ నేను చేసుకోండి, బుకింగ్ చేసుకోండి. ఈ ఈ హై ఉంది కదా, ఇక్కడ ఈ హై ఉంది కదా, ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఈ హై వరకే పెట్టుకోండి టార్గెట్ అని చెప్పాను గ్రూప్లో కూడా, మన ప్రీమియం గ్రూప్లో. సో ఇక్కడ మనకి ఈ హై దాటలేదు కాబట్టి మనం వెయిట్ చేస్తాం. సో ప్రైస్ యాక్షన్లో ఒక తీరు ఉందండి. నేను ఇప్పుడు ఇండికేటర్ ఆఫ్ చేస్తాను, ఈ ఇండికేటర్ ఆఫ్ చేస్తాను చూడండి. ప్రైస్ యాక్షన్లో ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ ఉందా, నేను లైన్ పెడతాను చూడండి, ఒక బాక్స్ గీస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది అంతా ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇది స్ట్రాంగ్ క్యాండిల్ బ్రేక్అవుట్ ఇచ్చింది పైకి చూడండి, ఇక్కడ ఒక రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది, ఇక్కడ ఒక రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది, మనకి స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇచ్చింది చూడండి. క్యాండిల్ కూడా చాలా మంచి క్యాండిల్, స్ట్రాంగ్ మరుబూజి క్యాండిల్, ఓకేనా. సో ప్రైస్ యాక్షన్లో ఏమనుకుంటారు, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకొని ఇక్కడ ఎంట్రీ తీసుకుని ఉంటారు.
ఓకేనా? ఇక్కడ ఎంట్రీ ఈ హై ఈ క్యాండిల్ ఒక హై బ్రేక్ అయిన వెంటనే ఎంట్రీస్ తీసుకుని ఉంటారు. సో మార్కెట్ ఏమైందండి, వెంటనే కిందికి పడిపోయింది. మనకి యావరేజ్ చేసే కొద్దీ ఇంకా కిందికి పడింది, యావరేజ్ చేసే కొద్దీ ఇంకా కిందికి పడింది. ఓకేనా? మనకి ఎగ్జిట్ అయ్యే టైం కూడా ఇవ్వదు. కొంతమంది మ్యాక్సిమం స్టాప్ లాస్ అంటే ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెడతారండి. హండ్రెడ్ మెంబర్స్లో ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళ లైఫ్ మీద వానికి భయం ఉంది అన్నప్పుడు వాళ్ళు మాత్రమే స్టాప్ లాస్లు పెడతారు. ఇట్లా రిస్కీ ట్రేడర్స్ ఏం చేస్తారంటే, కొంచెము ఎమోషనల్ ట్రేడర్స్, కేర్లెస్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి ప్లేస్లో యావరేజ్ చేసేది, ఇలాంటి ప్లేస్లో యావరేజ్ చేసేది. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే నేను చాలా చూశాను. యావరేజ్ చేయొద్దండి. యావరేజ్ చేయాలంటే మార్కెట్ మీరు తీసుకున్న ప్రీమియం పెరుగుతుంది అప్పుడు యావరేజ్ చేయండి, ఇంకా పెరుగుతుంది అప్పుడు యావరేజ్ చేయండి, పడిపోతున్నప్పుడు యావరేజ్ చేయొద్దు, అది చాలా తప్పు. సో ప్రైస్ యాక్షన్లో చూడండి ఇంత ఫేక్ ఎంట్రీస్ వస్తాయి. బట్ మన ఇండికేటర్ ఏం చెప్పింది చూడండి, మన ఇండికేటర్ ఏం చెప్తుంది చూడండి. మన ఇండికేటర్ ఇక్కడే చెప్పేసింది, ఈ క్యాండిల్ కూడా అవసరం లేదు, ఈ క్యాండిల్ కూడా మనకి అవసరం లేదు, నేను అప్ సైడ్ వెళ్తున్నాను అని చెప్పి వాళ్ళకి చెప్పింది. బట్ మన ఇండికేటర్లో మనకి ముందుగానే హింట్ ఇచ్చేసింది, రెడ్లో ఫామ్ అయింది. కానీ మనం ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటామంటే, మనము ఇలాంటి సైడ్ వే ఇలాంటి సైడ్ వే మార్కెట్లో ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటామంటే ఇక్కడ ఈ లో ఈ లో ఏదైతే ఉందో ఇది బ్రేక్ అయినాక తీసుకుంటాం. ఓకేనా? ఈ లో బ్రేక్ అయినాక తీసుకుంటాం. ఎందుకు? మార్కెట్ అంతా సైడ్ వేస్ ఉంది, ఇక్కడ పైకి బ్రేక్అవుట్ ఇచ్చింది. అలా అని మనము ఈ రెడ్ వచ్చింది కదా అని చెప్పి గుడ్డిగా తీసుకోలేము. సో మన గ్రూప్లో కూడా మెన్షన్ చేసాం, ఇక్కడ ఈ లో బ్రేక్ అయితే మనకి మంచి ఫాల్ ఉంటుంది. కాకపోతే సైడ్ వే మార్కెట్ కాబట్టి one is to one, one is to two వరకు మేనేజ్ చేసుకోండి, one is to three, one is to four వరకు పెట్టుకోవద్దని చెప్పాను. సో ఇక్కడ మార్కెట్ అయితే నిఫ్టీ అయితే చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది. ఇక్కడ బ్రేక్ అయింది, బట్ క్యాండిల్ అనేది మనకి కిందకి ఎక్కువ క్లోజ్ కాలేదు. ఈ క్యాండిల్ చూడండి, eleven forty candle, sustain candle కూడా రెడ్లోనే ఫామ్ అయింది. సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ వరకు వచ్చింది, ట్వంటీ పాయింట్స్ ప్లస్ చూసాం, ప్రాఫిట్ బుకింగ్ చేస్తాం. మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ ఈ క్యాండిల్ షార్ప్ క్యాండిల్ చూసారా, ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ ఇక్కడ ఇక్కడ ప్లేస్ చేస్తాం సెకండ్ ఎంట్రీ. ఓకేనా? సెకండ్ ఎంట్రీ అక్కడ ప్లేస్ చేసాం. ఇక్కడ నుంచి మంచి ఫాల్ జరిగిందండి, హండ్రెడ్ పాయింట్స్ మూమెంటం జరిగింది ఇందా మనీలో. One twenty rupees strike price two twenty వరకు వెళ్ళింది. మీకు డౌట్ ఉంటే వెళ్ళి చూసుకోండి, ఏదైనా స్ట్రైక్ ప్రైస్ మీ మీకు వచ్చిన మీకు నచ్చిన స్ట్రైక్ ప్రైస్ చూసుకోండి. హండ్రెడ్ పాయింట్స్ మూమెంటం జరిగింది ప్రీమియంలో. ఓకేనా? ఇక్కడ జరిగింది వన్ ఫిఫ్టీ ఫోర్ పాయింట్సే, కానీ ప్రీమియంలో ఇక్కడ హండ్రెడ్ పాయింట్స్ మూమెంటం జరిగిందండి. మీకు డౌట్ ఉంటే చూసుకోండి, ఈ వీడియో అయిపోయినాక చూసుకోండి. ఇంత మూమెంటం అయిపోయిన తర్వాత కరెక్షన్ అనేది కరెక్టే. ఇక్కడ చూడండి మళ్ళీ హైయర్ హై ఫార్మేషన్ జరిగింది. ఇంత ఫాల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకోటి మనం ఇంకోటి ఆలోచించాలి. ఓకేనా? ఇక్కడ ఇండికేటర్ మనకి దగ్గరలో ఉంది, మనకి సజెషన్ ఇచ్చింది తీసుకున్నాం. ఇంత ఫాల్ అయిపోయిన తర్వాత ఇండికేటర్ ఇక్కడ ఉంది, క్యాండిల్స్ ఇక్కడ ఉన్నాయి, అంటే దూరం అనేది చాలా ఉంది, ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పాయింట్స్ పైన ఉంది. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి ఫిఫ్టీ పాయింట్స్ ఉంది, హండ్రెడ్ పాయింట్స్ ఉంది. ఓకేనా? ఇలాంటి ప్లేస్లో మీరు ఎగ్జిట్ అవ్వాలి. ఎందుకు ఎందుకు సార్ ఎగ్జిట్ అవ్వాలి అంటే ఇండికేటర్ ఇండికేటర్ దగ్గరికి క్యాండిల్స్ వెళ్తాయి, లేదంటే క్యాండిల్స్ దగ్గరికి ఇండికేటర్ వస్తుంది. ఎందుకంటే అది సహజం. ఇప్పుడు చూడండి, ఇక్కడ క్యాండిల్స్ పెరిగింది, ఇండికేటర్ కిందగా డౌన్ అయింది, క్యాండిల్స్ పెరిగింది. ఇట్లా ఎప్పుడైతే లింక్ అవుతుందో, ఇట్లా మార్కెట్ అనేది క్యాండిల్స్ ఇండికేటర్ ఎప్పుడైతే లింక్ అవుతుందో అప్పుడు మళ్ళీ ఒక క్యాండిల్ చూసుకోవాలి మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక క్యాండిల్ బేరిష్ క్యాండిల్ చూసుకోవాలి. బేరిష్ క్యాండిల్ తీసుకున్నప్పుడు మనము మళ్ళీ రీ ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఎంట్రీ ఉందా? ఇక్కడ ఎంట్రీ లేదు. ఎందుకు సార్ ఎంట్రీ లేదు అంటే చూడండి, లో అనేది బ్రేక్ అవ్వాలి. మనకి కన్ఫర్మేషన్ ఇచ్చిన క్యాండిల్ ఓకే, ఇది కన్ఫర్మేషన్ ఇచ్చిన క్యాండిల్, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా చూడండి. ఇక్కడ ఇన్స్టెంట్ రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది, డౌన్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ అదే రెసిస్టెన్స్కి ఇక్కడ మళ్ళీ బాక్స్ గీసాను మీకోసం చూడండి. మళ్ళీ సేమ్ అదే రెసిస్టెన్స్కి ఇక్కడ మళ్ళీ ఫామ్ చేసి ఈ రెండు ఈ రెండు క్యాండిల్ ప్యాటర్న్ ఏమంటారు, బేరిష్ ఇంగల్ఫింగ్ అంటారు. ఓకేనా? ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఈ రెండు candle stick pattern bearish engulfing అంటారు. ఇక్కడ మన మన ప్రైజేషన్ చేసే వాళ్ళు ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకొనింది, బేరిష్ ఇంగల్ఫింగ్ పడింది అని చెప్పేసి ఈ క్యాండిల్లో బేరిష్ తీసుకుంటారు, పుట్ సైడ్ తీసుకుంటారు. సో అది తప్పు. ఓకేనా? మనకి ఎప్పుడైనా కానీ ఇక్కడ లో అనేది బ్రేక్ అవ్వాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, లో ఇక్కడ ఉంది, క్యాండిల్లో ఇక్కడ ఉంది, ఈ క్యాండిల్లో ఇక్కడ ఉంది. సో లో బ్రేక్ అవ్వలేదు. సో మనం ఇట్లాంటి ఎంట్రీస్ అవాయిడ్ చేయాలి. లో బ్రేక్ అయితేనే మనం ఎంట్రీ తీసుకోవాలి. ఓకేనా? వెయిట్ చేస్తాం. చూడండి, న్యూట్రల్ క్యాండిల్ పడింది. న్యూట్రల్ క్యాండిల్ అంటే నో ఎంట్రీ క్యాండిల్స్, ఇవి నో ఎంట్రీ క్యాండిల్స్, మళ్ళీ నో ఎంట్రీ క్యాండిల్. ఇక్కడ చూడండి, కన్ఫర్మేషన్ ఇచ్చింది, హై బ్రేక్ అయింది, బట్ స్టాప్ లాస్ పెద్దది. చూడండి, స్టాప్ లాస్ అనేది ఎంత ఉంది, స్టాప్ లాస్ చూడండి, ఇక్కడ నుంచి చూడండి ఫిఫ్టీ పాయింట్స్ ఉంది, పెద్దది. సో ఇలాంటి ట్రేడ్స్ మనము అవాయిడ్ చేయాలి. స్టాప్ లాస్ పెద్ద ఉన్న ట్రేడ్స్ మనం అవాయిడ్ చేయాలి. అందులో నేనేం చెప్తాను, టైమింగ్ చూడండి టూ థర్టీ, టూ థర్టీ పైన మీరు ట్రేడ్స్ అనేవి తీసుకోవద్దు అని చెప్తాను. ఓకేనా? ఇలా టూ థర్టీ పైన తీసుకుంటే పైకి కిందకి పైకి కిందకి ఆడుతుంది. మీరు హండ్రెడ్ ట్రేడ్స్ తీసుకుంటే దాంట్లో ఒక థర్టీ ట్రేడ్స్ మాత్రమే హిట్ అవుతాయి. రెండు రూపాయలది రెండు వందల రూపాయలు పోవడం, ఐదు రూపాయలది ఐదు వందల రూపాయలు పోవడం, అలాంటివి దొరుకుతాయి. కానీ అలాంటి ట్రేడ్స్ మీరు క్యాచ్ చేయలేరు. రెండు రెండు రూపాయల నుంచి మీరు పది రూపాయలలోనే ఎగ్జిట్ అయిపోతారు. రెండు వందల వరకు హో హోల్డ్ చేయరు మీరు. సో మనకి కావాల్సింది వన్ ఓ క్లాక్ వరకు, one o'clock one thirty వరకు మేనేజ్ చేసుకుంటే చాలు. ఓకేనా? చూడండి, మన ఇండికేటర్ కూడా ఇక్కడ చూడండి, చెప్పాను కదా, ఇలాంటి ఫేక్ ఎంట్రీస్ కూడా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది బట్లో బ్రేక్ కాలేదు. There is a no entry, no entry, ఇక్కడ ఎంట్రీ లేదు. ఓకేనా? సో మన ఇండికేటర్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే ఇక్కడ నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. సైడ్ వే మార్కెట్లో కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు ఎంట్రీ ఇవ్వలేదు, మీకు సైడ్ వే మార్కెట్లో ఎంట్రీ ఇవ్వలేదు అంటే మీ క్యాపిటల్ సేఫ్ అని మీరు సంతోషపడాలి. ఓకేనా? ఈరోజు వర్కింగ్ డే, అయ్యో ఒక ఒక వర్కింగ్ ఒక వర్కింగ్ డే నాకు వేస్ట్ అయిపోతుంది, వీక్లీ ఫైవ్ డేసే కదా, ఈ వీక్లీ ఫైవ్ డేస్లో కూడా ఒక రోజు సైడ్ వే వల్ల నాకు లాస్ అయిపోయింది, నాకు వచ్చే నాకు వచ్చే ఇన్కమ్ తగ్గిపోయింది మీరు అనుకోవద్దు. ఈరోజు మీ క్యాపిటల్ సేఫ్లో ఉంచుకున్నారు, దానికి సంతోషపడండి, ఓకేనా? ఊరికి ఎమోషనల్ ట్రేడ్ చేసేసి స్టాప్ లాస్ రెండు మూడు స్టాప్ లాస్లు ఇచ్చేసి అయ్యో ఈరోజు సైడ్ వేస్లే అని చెప్పి మీకు మీరు నచ్చ చెప్పుకొని సైలెంట్గా ఉండటం కంటే ఇలాంటి మార్కెట్లో మనం చేయకపోవడమే, వేలు పెట్టకపోవడమే తప్పు, ఓకేనా? వేలు పెట్టద్దు ఇలాంటి మార్కెట్లో. సో ఇలా అందులో ఇంత గ్యాప్ అప్ అయిన, ఇంత చూడండి, ఇంత గ్యాప్ అప్ అయిన మార్కెట్లో మ్యాక్సిమం కరప్షన్ అనేది ఉండదు, సైడ్ వే నడుస్తుంది, మార్కెట్ సైడ్ వే నడుస్తుంది. ఎప్పుడో ఒకసారి మాత్రమే మంచి మూమెంటం జరుగుతుంది. ఆ మూమెంటం బట్టి మీరు ప్లేస్ చేసుకోండి ఆర్డర్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో టుమారో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకొకటి ఇంకో ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ చూడండి, మనకి క్రూడ్ ఆయిల్ కూడా మనకి వర్క్ అవుతుందండి. క్రూడ్ ఆయిల్లో కూడా మన ఇండికేటర్ మీకు క్రూడ్ ఆయిల్, స్టాక్స్ మొత్తం అన్ని దాంట్లో కూడా మనకి వర్క్ అవుతుంది. కాకపోతే క్రూడ్ ఆయిల్ అనేది మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్ మార్చుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్లో మనకి ఏదైతే మనకి చెప్తుందో అదే డైరెక్షన్లో వెళ్ళాలి. చూడండి, మనకి ఫిఫ్టీన్ మినిట్లో ఇక్కడ ఇచ్చింది ఎంట్రీ, ఓకేనా? ఇది మార్నింగ్ క్యాండిల్ ఫిఫ్టీన్ మినిట్లో ఇక్కడ ఇచ్చింది ఎంట్రీ, ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్లో ఇక్కడ ఇచ్చింది. ఇక్కడ లో బ్రేక్ అయినాక మనం ఇక్కడ తీసుకుంటాం. చూడండి, ఇక్కడ ఇక్కడ లో బ్రేక్ అయినాక మనం తీసుకుంటాం. ఎన్ని పాయింట్స్ వచ్చిందండి? ఫార్టీ పాయింట్స్. అంటే మనం ఒక లాట్ తీసుకుంటే రెండు వేల రూపాయలు ఈజీగా మనం ప్రాఫిట్ తీసుకోవచ్చు. ట్వంటీ పాయింట్స్ ప్రీమియంలో ఈజీగా తీసుకోవచ్చు, ఓకేనా? ట్వంటీ పాయింట్సే పెట్టుకోండి. ఒక సింగిల్ ట్రేడ్కి ట్వంటీ పాయింట్స్ మాత్రమే మీరు పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ డైలీ టూ రెండు ట్రేడ్లు ఇస్తుంది. రెండు ట్రేడ్లు two plus two four thousand ఈజీగా మనం చేసుకోవచ్చు. నేనైతే క్రూడ్ ఆయిల్ అయితే చేయలేదు, ప్రతిరోజు నేను బ్యాక్ టెస్ట్ చేస్తున్నాను, లైవ్ టెస్ట్ చేస్తున్నాను. వన్స్ ఒకసారి నాకు పూర్తిగా నమ్మకం వచ్చిన తర్వాత కూడా మీకు చెప్తాను, మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, క్రూడ్ ఆయిల్లో కూడా ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్తాను. మన చూడండి, మన ఆ రోజు లాస్ట్ ఫ్రైడే రోజు కూడా మనకి కన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చింది, లో బ్రేక్ అవ్వలేదు. చూడండి, లో బ్రేక్ అవ్వలేదు, మళ్ళీ పైకి వెళ్ళింది, రీకన్ఫర్మేషన్ ఇచ్చింది, ఇక్కడ లో బ్రేక్ అయింది, ఓకేనా? చూడండి, సబ్జెక్ట్ అనేది టెక్నికల్గా మన సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టాప్ లాస్ ఎంత ఉందండి? ముప్పై పాయింట్లు. కానీ టార్గెట్ ఎంత వెళ్ళింది? అరవై ఎనిమిది పాయింట్లు. అంటే మనకి ఇక్కడ ముప్పై ముప్పై పాయింట్లు వచ్చినా ముప్పై పాయింట్లు వచ్చిందా? కానీ మనం ఇరవై పాయింట్సే కదా పెట్టుకుంటాం, ఇరవై పాయింట్స్కి ఎగ్జిట్ అయిపోండి. ఎందుకు టెన్షను, ఎందుకు టెన్షన్ చెప్పండి. సో మన అది క్రూడ్ ఆయిల్ ఇంకోటి అయితే స్టాక్ అయితే కొన్ని కొన్ని అబ్జర్వ్ చేస్తున్నానండి. చూడండి, ఇది భారతీ ఎయిర్టెల్. భారతీ స్టాక్స్ పైన మనం ఫైవ్ మినిటే వెళ్ళాలి. చూడండి, భారతీ ఎయిర్టెల్ మన చూడండి సింగిల్ ర్యాలీ చేసింది. ఓకే, చూడండి, ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, సింగిల్ సింగిల్ ర్యాలీ ఇక్కడ ఇచ్చింది మనకి ఎగ్జిట్, ఇక్కడ ఎగ్జిట్ ఇచ్చింది. ఒకే వన్ వే మార్కెట్ అయిపోయింది. చూడండి, బిఫోర్ బిఫోర్ కూడా ఫుల్ బులిష్గానే ఉంది. ఈరోజు చూడండి, ఈరోజు గ్యాప్ అప్ అనేది లైట్గా ఉంది. ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడే కదా, ఇక్కడ క్లోజ్ అయింది, ఇక్కడ ఓపెన్ అయింది. మనకి ఈ టూ క్యాండిల్స్లో మూడో క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చింది స్టాక్లో. చూడండి, ఫైవ్ మినిట్ టైం ఫ్రేమ్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఎన్ని పాయింట్లు వెళ్ళింది, ఇరవై మూడు పాయింట్లు. ఆరాంగా టెన్ పాయింట్స్ తీసుకోవచ్చు. టెన్ పాయింట్స్ అంటే ఇది భారతీయ ఎయిర్టెల్కి చాలా ఎక్కువ టెన్ పాయింట్స్ అంటే, ఓకేనా. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకో ఇంకో ఎంట్రీ, బేరిష్ ఎంట్రీ చూడండి, కన్ఫర్మేషన్ చూడండి, కన్ఫర్మేషన్ చూడండి చూడండి ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది. స్టాప్ లాస్ ట్వెల్వ్ పాయింట్స్ అంటే సిక్స్ పాయింట్స్ స్టాప్ లాస్ ఉంది. మళ్ళీ థర్టీ ఫోర్ పాయింట్స్ అంటే సెవెంటీన్ పాయింట్స్ మనకి ఇక్కడ టార్గెట్ వరకు సెవెంటీన్ పాయింట్స్ వరకు వచ్చింది. చూడండి, మన ఇండికేటర్ ప్రతిదీ ప్రతిదీ కన్ఫర్మేషన్ ఇస్తుంది. మీరు టెన్షన్ పడనవసరం లేదు. మన ఇండికేటరు ఎటువంటి ఫేక్ ఎంట్రీస్ ఇవ్వదు. ఒకవేళ స్టాక్ మార్కెట్లో లాసు ప్రాఫిట్ కామన్ కాబట్టి ఒకటి రెండు మనం మార్కెట్కి ఇవ్వాల్సిందే, అది తప్పదు. అది మీరైనా ఇవ్వాల్సిందే, పెద్ద పెద్ద ట్రేడర్స్ అయినా ఇవ్వాల్సిందే. ఇక్కడ చూడండి, మన ట్యూస్డే రోజున ఇక్కడ ఎంట్రీ ఇచ్చేసి మ్యాక్సిమం సైడ్ వేస్ నడిచింది. చూడండి, మ్యాక్సిమం సైడ్ వేస్ నడిచింది. మధ్యాహ్నం ఉంటా ఉంటా మార్కెట్ ఫుల్ డౌన్. అలా అని పైకి వెళ్ళిందా? అలా అని పైకి వెళ్తే మనకి కన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చేసాను. కన్ఫర్మేషను నేను ఆపోజిట్ వెళ్తున్నానని చెప్పేసి మనకి కన్ఫర్మేషన్ ఇక్కడే ఇస్తుంది. ఎప్పుడైతే ఈ క్యాండిల్ వచ్చి మళ్ళీ రీబ్రేక్ జరిగిందో, ఇక్కడ ఒక రెడ్ స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చిందో, ఇక్కడ నేను అక్కడే ఫిక్స్ అయిపోయినాను. సో ఇది మార్కెట్ సైడ్ వేస్ ఉన్నా కూడా మళ్ళీ బేరిష్గానే వస్తుంది అనేసి. సో మీరు కూడా మన ఇండికేటర్తో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బిగినర్స్ అయినా ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా మన ఇండికేటర్ని మీరు నమ్మండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాఫిట్లోనే ఉంటారు. End of the day, end of the week, end of the month మొత్తం ప్రాఫిట్లో ఉంటారు. టెన్షన్ పడనవసరం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఇండికేటర్ గురించి డీటెయిల్స్ కావాలి అన్న వాళ్ళు లెఫ్ట్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి, మీకు డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye now.